హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs.
పసుపు దుంపలను చిన్న ముక్కలుగా చేసి చిన్ని టబ్స్లో పెట్టుకున్నాను.
చిన్న దుంపను పెడితే స్ప్రెడ్ అయ్యి ఎంత పసుపు వచ్చిందో నాకు.
పసుపు దుంపలను ఏ టబ్స్లో పెట్టుకుంటే మంచిగా పెరుగుతాయో,
పసుపు మొక్కలను పెంచుకునే విధానము మరియు harvest ని ఈ వీడియోలో చూసేద్దాం.
ముందుగా మట్టి మిశ్రమాన్ని కరెక్ట్గా కలుపుకోవాలి.
రెండొంతులు ఇసుక, ఒక వంతు మట్టి, ఒక వంతు వర్మి కంపోస్ట్, గుప్పుడు వేపపొడి వేసి కలుపుకోవాలి.
ఏ టబ్స్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో దానికి హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ అనేవి సరిగా పెట్టుకోకపోతే నీరు ఆగిపోయి పసుపు కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. హోల్స్కి పెంకులు అడ్డు పెట్టి కలుపుకున్న మట్టిని టబ్బులో వేసి ఫుల్ చేసుకోండి.
మట్టిని ఫుల్ చేసుకున్న టబ్స్లో పసుపు దుంపలను పెట్టుకోవాలి. ఒక్కొక్క దాంట్లో 2-3 దుంపలను పెట్టుకోవాలి. దుంప పెట్టుకున్నాక వాటరింగ్ చేసేసుకోవాలి. నేను పసుపు కొమ్ములు పెట్టుకున్న విధానం ఇది. దుంపలు పెట్టిన 30 డేస్కి చూపిస్తున్నాను. మా mokkalu చూడండి ఎంత చక్కగా పెద్దగా పెరిగాయి.
మా మొక్కలకి పసుపు పూలు కూడా బాగా వచ్చాయి.
45 డేస్కి మా mokkalu ఇలా ఉన్నాయి. ఆకులు ఇలా ఎండిపోతున్నాయి అంటే harvest కి రెడీగా ఉన్నాయి అని అర్థం.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పసుపు కొమ్మల harvest చూసేద్దాం. టబ్బునైతే వంపేస్తున్నాను. ఎప్పుడెప్పుడు harvest చేద్దామా అని ఎదురు చూస్తున్నాను. ఇప్పటికి కుదిరింది. ఈ టబ్బులో ఎంత పసుపు వస్తుందో చూడాలని నాకు కూడా చాలా ఆతృతగా ఉంది. పసుపు దుంపలను జనవరి నెలలో నాటుకుంటే ఎండాకాలం వచ్చేసరికి harvest కి రెడీగా ఉంటాయి. పసుపుని పెంచుకోవటం చాలా ఈజీ అండి. ఈ పసుపు కొమ్ములన్నీ బ్లాక్ టబ్లోయే కాదండి, రెండో టబ్బును కూడా బోర్లించారు మా వారు. నాకు తెలిసిన వారు 2 దుంపలు ఇస్తే దాన్ని 4 ముక్కలుగా విరిపి పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక బేషనుడు వచ్చిందండి.
దీనిలో కూడా ఒక దుంపను పెట్టాను, ఎంత వచ్చిందో చూసేద్దాం.
బకెట్లో కూడా 2 హస్తాలుగా పసుపు దుంపలు మంచిగా ఊరి లావుగా వచ్చాయండి. కలర్ కూడా చూడండి చాలా పచ్చగా బాగా కనిపిస్తున్నాయి. చిన్ని టబ్స్లో బేషన్ పసుపు దుంపలను పండించానంటే గ్రేటే కదా. ఈ కింద ఉన్నది తల్లి వేరండి, దాని నుంచే పసుపు కొమ్ములు పుడతాయి. తోటకూర పండించుకునే టబ్స్లో మాత్రం పసుపు బాగా ఊరిందండి, బాగా వచ్చింది. మీరు ఇలాంటి టబ్స్లో పెట్టుకుంటే బాగా వస్తాయండి. 100 రూపీస్ బ్లాక్ టబ్లో పెట్టుకున్నది నేను ఎక్స్పెక్ట్ చేసినంత పసుపు అయితే రాలేదండి. ఇదిగో చూడండి, గాలి బుడగలు వచ్చాయి. ఇవన్నీ బ్లాక్ టబ్లో వచ్చిన పిచ్చి దుంపలండి. బ్లాక్ టబ్లో పెట్టుకోకండి. ఆకుకూరలు పెంచుకునే టబ్స్లో పెట్టుకుంటే పసుపు కొమ్ములు పర్ఫెక్ట్గా వస్తాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆర్గానిక్గా పండించుకున్న పసుపు కొమ్ముల్ని. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.